హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇదైతే గురువారం పూజకు ముందు రోజు, అంటే శుక్రవారం పూజ చేసుకుంటాం కదా, గురువారం అయితే నైట్ 11:30 టైంలో తీసిన వీడియో. నేను ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు తీయాలి, మంచివి ఏవైనా పూజ అవి చేసేటప్పుడు తీయాలి అనుకుంటాను, కానీ అస్సలు కుదరదు. చేస్తున్నప్పుడు ఈ పిల్లల మధ్యలో రావడం, లేదంటే చేసే పని లేట్ అయిపోతుందనే ఉద్దేశంతో నేను కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. నేనైతే క్వార్టర్లో ఉన్నప్పుడు అనుకున్నా, ఈ క్వార్టర్ని సరిగ్గా చూపించడం అవ్వట్లే, సరిగ్గా వీడియోస్ అవ్వట్లే పిల్లల వల్ల. ఇంటికి వెళ్ళాకైతే మంచిగా తీస్తాను, ఇల్లు కూడా చూపించడానికి బాగుంటుంది కదా అనే ఉద్దేశం ఉండేది. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం మొత్తం ఉల్టా అయిపోయింది. నిజంగా చాలామంది చాలా గ్రేట్ అండి బాబు. అంటే డైలీ లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కటి బాగా చూపిస్తూ ఉంటారు. అసలు ఎలా చేస్తుంటారు, టైం ఎలా మేనేజ్ చేసుకుంటారో నాకు అస్సలు తెలియట్లేదు. ఏదైనా వీడియో చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు, మంచి రెసిపీస్ చేసేటప్పుడు, లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు చెయ్యాలి చెయ్యాలి అనుకోవడమే తప్ప చేయలేకపోతున్నాను అనమాట. అంటే మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుందేమో ఈ వీడియో వల్ల, ఎందుకులే అని చెప్పి స్కిప్ చేసేస్తున్నాను. మళ్ళీ తర్వాత అయినా తీద్దామంటే అప్పటికే ఆ రెసిపీస్ అన్నీ చేసేయడం అయిపోతుంది, దానివల్ల కుదరదు. వాటర్ అయితే బుజ్జిగా చిన్నగా ఉండేది, అంతా పని అంటే క్లీనింగ్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయిపోయేది. ఇక్కడ మాత్రం 4-5 అవర్సే టైం పడుతుంది. అది పూజలు కానీ ఇంకా సూతకాలు ఇలాంటివి ఏవైనా వచ్చాయి అనుకుంటే మాత్రం రోజులే టైం పట్టేస్తుంది. అప్పుడు నేను అనుకున్న వారంలో 3 షార్ట్స్ 1 వీడియో పెట్టాలి అని, కానీ ఒకటి కూడా అవ్వట్లే.